రాత్రిపూట దిండు కింద వీటిని పెట్టుకుని పడుకుంటే ఏమవుతుందో తెలుసా? జీవితంలో ప్రతి ఒక్కరికి కొన్ని కోరికలు, కలలు ఉంటాయి. వాటిని సాధించడానికి చాలా కష్టపడుతూ ఉంటాం. కానీ కొన్నిసార్లు మనం ఎంత ప్రయత్నించినా కోరుకున్న వాటిని నిజం చేసుకోలేం. కానీ మన కిచెన్లో దొరికే కొన్ని వస్తువులు మన కోరికలు నిజం చేస్తాయని మీకు తెలుసా? నమ్మశక్యంగా లేకపోయినా ఇది నిజం. మసాలా దినుసులను దిండు కింద పెట్టుకుని నిద్రపోవడం వల్ల మన కోరికలన్నీ తీరతాయి అంటే మీరు నమ్ముతారా? ఏ వస్తువు పెట్టుకుంటే ఎలాంటి కోరికలు నిజం అవుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి, యాలకులు. యాలకులు మన వంటకు కమ్మని రుచి, వాసనను అందిస్తుంది. ఇదే యాలకులు జ్యోతిష్యపరంగా మ్యాజికల్ ప్రాపర్టీలు కలిగి ఉంటాయి. అందుకే వీటిని కనుక మనం రాత్రిపూట పడుకునే ముందు దిండు కింద పెట్టుకుని పడుకుంటే డబ్బు సమస్యలు తీరతాయి. ఇవి డబ్బును బాగా ఆకర్షిస్తాయి. ఆర్థిక సమస్యలు తీరి ఇంటికి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. రెండు, దాల్చిన చెక్క. దాల్చిన చెక్క కూడా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చాలా ఉపయోగాలను తీసుకువస్తుంది. ఈ దాల్చిన చెక్క చిన్న ముక్కను రోజూ రాత్రి పడుకునే ముందు దిండు కింద పెట్టుకుని పడుకోండి. ఇలా చేయడం వల్ల జీవితంలో కోరుకున్న శ్రేయస్సు లభిస్తుంది. సుఖ సంతోషాలు లభిస్తాయి. మూడు, లవంగాలు. లవంగాలను మనం చాలా రకాల వంటల్లో ఉపయోగిస్తాం. దీనివల్ల ఆరోగ్య ప్రయోజనాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. ఇదే లవంగాలు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మనకు చాలా ప్రయోజనాలను అందిస్తాయి. ఎవరైనా తమ చుట్టూ లేదంటే తమ ఇంట్లో నెగటివిటీ ఎక్కువగా ఉందని ఫీలైతే రెండు లేదంటే మూడు లవంగాలు పెట్టుకుంటే సరిపోతుంది. నెగటివిటీ మొత్తం దూరమైపోతుంది. మీపై ఎలాంటి చెడు దృష్టి ఉన్నా పోతుంది. నాలుగు, పసుపు. ఎవరైనా సరే తమ జీవితంలో ప్రేమ, పెళ్లి విషయంలో సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే వారు దిండు కింద పసుపు పెట్టుకుంటే సరిపోతుంది. ఒక చిన్న క్లాత్లో కొద్దిగా పసుపు వేసి దానిని ముడివేసి దిండు కింద పెట్టుకుని నిద్రపోవాలి. ఇలా చేయడం వల్ల మీ ప్రేమ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. ఐదు, నట్మగ్. నట్మగ్ కూడా చాలా మందికి ఇంట్లో ఉంటుంది. దీనిని దిండు కింద పెట్టుకుని పడుకోవడం వల్ల జీవితంలో ఉన్న చాలా సమస్యలన్నీ తీరిపోతాయి. మీకు రావాల్సిన డబ్బు ఎక్కడైనా ఆగిపోతే ఈ నట్మగ్ సహాయం చేస్తుంది. మీకు రావాల్సిన డబ్బు మీకు వచ్చి చేరుతుంది. ఆరు, స్టార్ ఫ్లవర్. బిర్యానీలో మనం ఖచ్చితంగా చేర్చేది ఈ స్టార్ ఫ్లవర్. ఇది మనకు అదృష్టాన్ని తీసుకువస్తుంది. కేవలం మీరు దీనిని దిండు కింద పెట్టుకుని పడుకుంటే సరిపోతుంది. ఎలాంటి సమస్యలు ఉన్నా తీరిపోయి అదృష్టం మీ తలుపు తడుతుంది. మంచి నిద్ర కూడా వస్తుంది. మీ కోరికను బట్టి మీ మసాలా దినుసులను ఎంచుకోవాలి. ఎక్కువ సమస్యలు ఉంటే వాటినికి సంబంధించిన అన్ని మసాలాలను ఒక క్లాత్లో పెట్టి దిండు కింద కనీసం ఇరవై ఒక్క రోజులు పెట్టుకోవాలి. మీ కోరిక తీరిన తర్వాత ఇరవై ఒక్క రోజుల తర్వాత దానిని రీప్లేస్ చేస్తే సరిపోతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.